Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి మిమ్మల్ని దేవుడు నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు నూట ముప్పై మూడు మూడవ చరణాన్ని మనం చూస్తే, సీయోను కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైన వారలారా, ఇక్కడ మనం చదివినటువంటి ఈ భాగంలో సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అనేటువంటి మాటను దేవుని లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని ఆశీర్వాదము ఉండవలనని ఆయన సెలవిచ్చి ఉన్నాడు కనుక మనపై ఆశీర్వాదం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన వారలారా, దేవుని ఆశీర్వాదం ఎక్కడ నిలిచి ఉంటుందంటే సమాధానము ఏ గృహంలో ఉంటుందో. కొన్నిసార్లు మనం చూస్తున్నప్పుడు భార్యాభర్తల మధ్య సమాధానం లేనటువంటి పరిస్థితి కనుక అక్కడ ఆశీర్వాదం ఉండదు, అక్కడ శాశ్వత జీవం ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎక్కడైతే నువ్వు సమాధానకర్త అయినటువంటి ప్రభువును కలిగి సమాధానంతో ఉంటారో అక్కడ శాశ్వత జీవము అచ్చట ఉంటుంది, ఆశీర్వాదము అచ్చట ఉండవలనని దేవుడు సెలవిచ్చాడు, ప్రభువు సెలవిచ్చాడు గనుక అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. ఏ కుటుంబంలో, ఏ గృహంలో, ఎవరి మనస్సులో సమాధానం ఉంటుందో ఆ కుటుంబాలు దీవించబడతాయి. ప్రియమైన సంగమా, సహోదరుల ఐక్యత లేనటువంటి పరిస్థితులు ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. ఐక్యత లేదు, అనైక్యత కలిగి జీవిస్తూ ఉన్నారు. ఒకరంటే ఒకరికి పడనటువంటి పరిస్థితులు, ఒకరంటే ఒకరికి అసూయ కలిగినటువంటి అనుభవాల్లో వారు ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితులు, తగ్గింపు కలిగి జీవించమని దేవుని వాక్యం సెలవిస్తుంటే హెచ్చించుకుంటూ, ఒకరిని ఒకరు గనపరుచుకుంటూ, వారు మేమే గొప్ప అని చెప్పుకుంటూ, ఒకరి మధ్య ఒకరు విభేదాలు కలిగించుకుంటూ వారి జీవితాల్ని విచ్ఛిన్నం చేసుకుంటూ ఉన్నారు. నేను గొప్ప, నేను గొప్ప అనుకుంటా ఉన్నారు. లేదు, ఎవరైతే సమాధానం ఉంటుందో నేను గొప్ప అనుకోడు, నా సహోదరుడు గొప్ప అనుకుంటాడు. అచ్చట శాశ్వత జీవం అచ్చట ఉంటుంది, ఆశీర్వాదం అచ్చట ఉంటుంది. సమాధానాన్ని కోరుకునేటువంటి వారు తగ్గించుకుంటారు పిల్లరా. సమాధానం ఉన్నటువంటి చోట హెచ్చు తగ్గులుండవు. నేను గొప్ప, నేను తక్కువ అనేటువంటి తారతమ్యం ఉండదు. సమాధానం ఉన్నటువంటి వారు మేమందరం ఒకటే కదా, ఎవరైనా పర్వాలేదు అని చెప్పి ఒక సమాధానపు మనస్సు కలిగి వారు జీవిస్తారు. అచ్చట శాశ్వత ఆనందం ఉంటుంది. ఏ కుటుంబంలో, ఏ గృహములో, ఏ సంఘములో సమాధానం ఉంటుందో అచ్చట దీవెన, ఆశీర్వాదము ఉంటాయి అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువు సెలవిచ్చాడు గనుక, ఆయన సెలవిచ్చి ఉన్నాడు గనుక ఆశీర్వాదము అచ్చట ఉంటుంది, శాశ్వత జీవము అచ్చట ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే హెర్మోను మంచు వలె.
కొండకు హెర్మోను మంచు ఎలా పట్టి ఉంటుందో అలాగా ఆశీర్వాదం ఉంటుంది, దీవెన ఉంటుంది, అలాగా అక్కడ శాశ్వత జీవం ఉంటుంది అనేటువంటి మాటను ప్రభువారు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియమైన సంగమా, చాలాసార్లు మన జీవితాల్లో అట్టి ఆశీర్వాదాన్ని పొందుకోవాల్సినటువంటి మనము దేవుడు సెలవిచ్చినటువంటిది, దేవుడిచ్చినటువంటి దీవెనను పొందుకోకుండా మన యొక్క ఇష్టాన్ని నెరవేర్చుకొని మనం గొప్పగా మనల్ని మనం హెచ్చించుకుంటూ దేవుని నామాన్ని హెచ్చించవలసింది పోయి ఒకరిని ఒకరు కించపరుచుకుంటూ, ఒకరికంటే ఒకరు హీనంగా చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఆయన ఇచ్చేటువంటి జీవాన్ని పోగొట్టుకుంటున్నాము, ఆయన ఇచ్చేటువంటి దీవెనను పోగొట్టుకుంటున్నాము. హెర్మోను కొండకు ఉన్నటువంటి మంచు వలె ఆశీర్వాదం నీకు ఉండాలి అంటే, నీ జీవితంలో దీవెన నీకు ఉండాలనంటే, అచ్చట శాశ్వత జీవం నీకు ఉండాలంటే సమాధానం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు సెలవిస్తున్నాడు, ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత ఉన్న చోట సమాధానం ఉంటుంది, సమాధానం ఉన్న చోట దీవెన ఉంటుంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ మాటలు ప్రకారంగా మనం జీవించడానికి ముందుకు సాగుదాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. తలలు వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీ మాటలు మా వినికిడిలో దీవించండి. నీ ప్రియ బిడ్డలు నీ చేతులకు అప్పగిస్తున్నాం, నిండారుగా దీవించి వర్ధల చేయండి. అన్ని విషయాల్లో నీ కృపా సన్నిధి నీ బిడ్డలతో ఉంచండి. ఇదిగో నాయన, హెర్మోను మంచు ఉండునట్లుగా, పర్వతమునకు మంచు ఉండునట్లుగా అచ్చట శాశ్వత జీవము ఉంటుంది అని నువ్వు సెలవిచ్చావు. అక్కడ ఆశీర్వాదం ఉంటుందని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని సెలవిచ్చావు. నీ ఆశీర్వాదాన్ని ప్రకటిస్తుంటుండగా నీ బిడ్డలపై అటు ఆశీర్వాదాన్ని ఉంచండి, నీ దీవెన ఉంచండి, నీ కృపచేత నీ బిడ్డల నిండారుగా దీవించి వర్ధిల్ల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.